హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే గోల్డ్ జ్యువెలరీలో భాగంగా jhumka earrings, antique jhumka earrings అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలా న్యూ ట్రెండీ డిజైను, చాలా చక్కగా ఉన్నాయి. జుమ్కాస్ అయితే మనకి ఫంక్షనల్ పార్టీ వేర్కి కానీ మ్యారేజెస్ కానీ వేసుకునేందుకు చాలా చక్కగా ఉంటాయి. ఎక్కువగా పెళ్ళిళ్ళలో అయితే జుమ్కాస్ వేసుకుంటూ ఉంటాము. శారీస్లో కూడా చాలా అందంగా కనిపిస్తాయి జుమ్కాసు. ఎక్కువగా ట్రెడిషనల్ వేర్లోకి అయితే వేసుకుంటే చాలా చక్కగా ఎంతో అందంగా కనిపిస్తాయండి ఈ జుమ్కాసు. జుమ్కాస్ అయితే ఇప్పుడు అయితే ట్రెండీగా ఉన్న డిజైన్లో అయితే చాలా మోడల్స్ అయితే వచ్చాయి. అందులో భాగంగానే ఇది లేటెస్ట్గా కలెక్ట్ చేశాను నేను. ఎంతో చక్కగా ఉన్నాయి. ఓల్డ్ ఫ్యాషన్ అయినా కూడాను జుమ్కాసు ఇప్పుడు ట్రెండీ డిజైన్లో న్యూ కలెక్షన్ న్యూ లుక్లో ఉన్నందువల్ల, యాంటిక్లో వచ్చినందువల్ల ఇంకా ఎంతో చక్కగా అందంగా కనిపిస్తున్నాయి ఈ డిజైన్స్ అయితే. నాకైతే ఎంతో ఇష్టమైన కలెక్షన్ అంతా కలెక్ట్ చేశాను. ఇలాంటివి కావాలనుకుంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చూపించి చేయించుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా జుమ్కాస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. డిజైన్స్ అన్నీ కూడాను మల్టిపుల్గా కలర్స్తో పాటు ముత్యాలతో స్టోన్స్తో కూడుకున్నవైతే ఉన్నాయి. ఇంత చక్కగా ఉండే జుమ్కాస్ అయితే కలెక్షన్ అయితే మీకు కూడా నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ దగ్గర కూడా ఎన్ని జుమ్కాస్ సెట్ ఉన్నాయి కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ టేక్ కేర్, బాయ్.